హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి థియరీ కాన్సెప్ట్ కాబట్టి వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నా, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని మాత్రమే అబ్జర్వ్ చేయగలరు. మరి ఎస్జిటి వారికి ఫిజిక్స్ పరంగా ప్రమాణాలు చాలా చాలా ఇంపార్టెంట్. యూనిట్స్ బేస్ చేసుకొని ఒక బిట్ అడగడానికి ఎక్కువగా ఆస్కారం అయితే ఉంటుంది. మరి ఫిజిక్స్ మొత్తం సిలబస్ బేస్ చేసుకొని ఏవైతే ప్రమాణాలు ఉన్నాయో వాటన్నింటిని బేస్ చేసుకొని ఒకే వీడియోలో చేశాము, ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయగలరు. ఆల్రెడీ లెసన్స్ చెప్పేటప్పుడు క్లియర్గా చెప్పింటాము, బట్ ఇక్కడ క్విక్ రివిజన్ ఒక్కసారి మీకు గుర్తు చేస్తున్న ప్రమాణాలన్నీ ఒక్కసారి వీడియో చివరి వరకు చూడండి. వీడియో అబ్జర్వ్ చేస్తే మీకు ఎటువంటి ప్రమాణం ఇచ్చిన ఆన్సర్ అయితే చేయవచ్చు. ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. మన యూట్యూబ్ ఛానల్లో DSCకి సంబంధించినటువంటి మొత్తం అన్ని వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చేసేటువంటి ఒక చిన్న సపోర్ట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. మరి ప్రమాణాలు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ద్రవ్యరాశి. సో ద్రవ్యరాశిని బేస్ చేసుకొని ఎస్ఐ పద్ధతిలో ద్రవ్యరాశి యొక్క ప్రమాణం ఏంటి అంటే కిలోగ్రామ్. అంటే ద్రవ్యరాశి అంటేనే బరువును బేస్ చేసుకొని చెప్తాం కాబట్టి కిలోగ్రామ్ అంటే కేజీలలో మనము ద్రవ్యరాశి ప్రమాణాన్ని చెప్తాము. నెక్స్ట్ ఘనపరిమాణము. ఘనపరిమాణము అంటేనే ఘనపు మీటర్. అంటే ఘనపరిమాణము అంటేనే మనకు 3 సార్లు సెంటీమీటర్ అయితే ఘన సెంటీమీటర్ అయితే మీటర్ అయితే ఘన మీటర్స్ అంటూ ఉంటాం కదా. దీన్నే మనం ఎస్ఐ పద్ధతిలో ఏ విధంగా చెప్తాము అంటే ఘనపు మీటర్, సెంటీమీటర్స్ కాదు, ఓకేనా. ఘనపు మీటర్ అంటే ఎస్ఐ పద్ధతిలో ఘనపరిమాణానికి ప్రమాణం ఏంటి అంటే ఘనపు మీటర్, అంటే 3 సార్లు కాబట్టి మీటర్ క్యూబ్ అంటాం. దీన్నే మనము లీటర్స్ పరంగా అలా వ్యక్తపరిచాము అనుకోండి. ఘన పరిమాణాన్ని కొలిచేటువంటి సాధారణ ప్రమాణం ఏంటి అంటే మనము లీటర్ అంటాం, ఓకేనా. లీటర్ అంటాం. సాధారణంగా ఏ ప్రమాణంతో ఘన పరిమాణాన్ని కొలుస్తాము అంటే లీటర్. నెక్స్ట్ ఒక లీటర్ is equal to ఒక డెసిమీటర్ క్యూబ్, ఒక డెసిమీటర్ క్యూబ్. మరి లీటర్లు అంటే మనకు ఎన్ని మిల్లీమీటర్లు మీ అందరికీ తెలిసిందే, 1000 మిల్లీ లీటర్స్. జస్ట్ మీకు రివిజన్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోతాం, అర్థం చేసుకోండి, ఓకేనా. అంటే ఎస్ఐ పద్ధతిలో ద్రవ్యరాశి అంటే కిలోగ్రామ్, ఎస్ఐ పద్ధతిలో ఘన పరిమాణము అంటే మీటర్ క్యూబ్, ఘన పరిమాణాన్ని కొలిచే సాధారణ ప్రమాణం ఏంటి లీటర్. నెక్స్ట్ మంచు ద్రవీభవన స్థానం ఎక్కువగా అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్స్ ఫ్రెండ్స్, ఈ మూడు ఎక్కువగా రికలెక్ట్ చేస్తున్నా, ఓకేనా. మంచు ద్రవీభవన స్థానం ఎంత? 273 K, K అంటే కెల్విన్ అని. ఉష్ణోగ్రతకు ఎస్ఐ ప్రమాణం ఏంటి? కెల్విన్. మంచు ద్రవీభవన స్థానం ఎంత? 0 డిగ్రీ సెల్సియస్. అంటే 0 డిగ్రీ సెల్సియస్ అన్నా ఒకటే, 273 కెల్విన్ అన్నా ఒకటే. అది ఆప్షన్ బేస్ చేసుకొని కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మంచు ద్రవీభవన స్థానం అని ఇచ్చి సెల్సియస్లో ఇచ్చాడు అనుకోండి ఆప్షన్స్లో 0, కెల్విన్లో ఇచ్చాడు అనుకోండి 273. ఎందుకంటే ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు, ఆప్షన్స్లో 0 ఉంటుంది, 273 కూడా ఉంటుంది కాబట్టి అది డిగ్రీలో ఇచ్చాడా డిగ్రీ సెల్సియస్లో ఇచ్చాడా కెల్విన్లో ఇచ్చాడా ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. 273 కే అయితేనేమో కెల్విన్, డిగ్రీ సెల్సియస్ అయితేనేమో 0. అది నీటి మరుగు స్థానము. నీటి మరుగు స్థానం కొంచెం కన్ఫ్యూజ్ కావడానికి ఉండేటువంటి బిట్ అనమాట. నీటి మరుగు స్థానం ఏంటి అంటే దీనికి +100 యాడ్ చేయాలి. +100 యాడ్ చేసామనుకోండి, 0 డిగ్రీ సెల్సియస్కి +100 యాడ్ చేస్తే 100 డిగ్రీ సెల్సియస్. అదే 273కి కెల్విన్కి 100 యాడ్ చేస్తే 373 కే, అంటే కెల్విన్లో ఇస్తేనేమో 373 కే, అదే డిగ్రీ సెల్సియస్లో ఇస్తేనేమో 100 డిగ్రీ సెల్సియస్. నీటి మరుగు స్థానం చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అట్మాస్ఫియర్ అనేది వాయువు కలుగజేసిన పీడనాన్ని కొలవడానికి ఉపయోగించేటువంటి ఒక ప్రమాణంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మరి పీడన ప్రమాణం ఏం చెప్పుకోవచ్చు? ఇంకోటి పాస్కల్. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే రివిజన్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా వెళ్తాం, ఎందుకంటే ఆల్రెడీ టెక్స్ట్ బుక్ చెప్పేటప్పుడు ప్రతిదీ క్లియర్గా చెప్పాను కాబట్టి. నెక్స్ట్ అట్మాస్ఫియర్కి పాస్కల్కి రిలేషన్ ఏంటి అంటే ఒక atmosphere is equal to 1.01 into 10 to the power of 5 pascal. అంటే ఇక్కడ పీడన ప్రమాణం ఏంటి అంటే పాస్కల్ హైలైట్ చేసుకోవాలి. పీడనాన్ని కొలవడానికి ఉపయోగించేటువంటి అంటే వాయువు కలుగజేసిన పీడనాన్ని కొలవడానికి ఉపయోగించేటువంటి ప్రమాణం అయితే అట్మాస్ఫియరు. మరి అట్మాస్ఫియర్కి పాస్కల్కి రిలేషన్ ఒక atmosphere is equal to 1.01 into 10 to the power of 5 pascal, highlight చేసుకోండి. నెక్స్ట్ ఉష్ణోగ్రతను బేస్ చేసుకొని మనం ఇప్పుడే చెప్పాను, ఓకేనా. ఉష్ణోగ్రతను బేస్ చేసుకొని కెల్విన్లో కొలుస్తాం. పొడవు అయితే మీటర్ అంటాం, ద్రవ్యరాశి అయితే కిలోగ్రామ్ అంటాం, బరువు అయితే న్యూటన్ అంటాం. బరువు యొక్క ప్రమాణం ఏంటి? న్యూటన్. ఘన పరిమాణము అయితే మీటర్ క్యూబ్. నెక్స్ట్ సాంద్రత అయితేనేమో kilogram per metre cube, kilogram per metre cube highlight చేసుకోవాలి, ఓకేనా. పీడనం అయితేనేమో పాస్కల్ హైలైట్ చేసుకొని చాలా చాలా ఇంపార్టెంట్. పీడనం అయితేనేమో పాస్కల్, బరువు అయితేనేమో న్యూటన్, సాంద్రత అయితేనేమో kilogram per metre cube, kilogram per metre cube అంటే ద్రవ్యరాశి బై ఘనపరిమాణము అంటాం. సాంద్రత అంటే ద్రవ్యరాశి బై ఘనపరిమాణము, ద్రవ్యరాశి కిలోగ్రామ్ బై ఘనపరిమాణం అంటే metre cube. So kilogram per metre cube. Next మీటర్కి సెంటీమీటర్కి కిలోమీటర్కి మీకు రిలేషన్ తెలుసు. ఒక metre is equal to 100 centimetres, ఒక centimetre is equal to 10 millimetres, ఒక kilometre is equal to 100 metres. అంటే అన్నిటికన్నా తక్కువ ఏంటి? మిల్లీమీటర్స్. మిల్లీమీటర్స్ కన్నా ఎక్కువ ఏంటి? సెంటీమీటర్స్. సెంటీమీటర్స్ కన్నా ఎక్కువ ఏంటి? కిలోమీటర్స్, ఓకేనా. నెక్స్ట్ బలం ప్రమాణం బేస్ చేసుకొని బలానికి CGS ప్రమాణం ఏంటి అంటే డైనులు. చాలా చాలా ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్సెస్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ MKS ప్రమాణం అయితే న్యూటన్లు. బలం యొక్క CGS ప్రమాణం ఏంటి? డైనులు. బలం యొక్క MKS ప్రమాణం ఏంటి? న్యూటన్లు. మరి డైన్కి న్యూటన్లకి డిఫరెన్స్, I mean comparison పరంగా అబ్జర్వ్ చేస్తే ఒక newton is equal to 10 to the power of 5 డైనులు. Previous TET bit అనమాట ఇది, మన టెట్లో కూడా ఈ బిట్ ఇచ్చాడు, ఓకేనా. రిలేషన్ హైలైట్ చేసుకోండి. ఇందాక కూడా మీకు రిలేషన్ చెప్పాను అట్మాస్ఫియర్కి, ఇందాక మీకు క్లియర్గా అట్మాస్ఫియర్కి పాస్కల్కి రిలేషన్ చెప్పాను. అదేవిధంగా న్యూటన్కి డైన్కి రిలేషన్ ఒక newton is equal to 10 to the power of 5 డైనులు. Next స్థానభ్రంశం SI ప్రమాణం ఏంటి అంటే మీటర్. స్థానభ్రంశం SI ప్రమాణం ఏంటి? మీటర్. కాలం యొక్క ప్రాథమిక ప్రమాణం ఏంటి అంటే సెకండ్. ప్రీవియస్ టెట్ బిట్ కూడా ఇది, ఓకేనా. కాలం యొక్క ప్రాథమిక ప్రమాణం ఏంటి అంటే సెకండ్, అంటే సెకను, మినిట్స్, సెకను, నిమిషాలు, గంటలు ఇలా ఇస్తాడనమాట. సో కాలం యొక్క ప్రాథమిక ప్రమాణం ఏంటి అంటే సెకండ్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ పని యొక్క సిజిఎస్ ప్రమాణం ఏంటి అంటే మీటర్ పర్ సెకండ్. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? వర్క్ పని యొక్క సిజిఎస్ ప్రమాణం ఏంటి? Metre per second. అది ఎంకేఎస్ ప్రమాణం అయితే kilometre per hour, kilometre per hour అంటే కిలోమీటర్ పర్ గంట అంటాం. అంటే ఇక్కడ మనకు ఓవరాల్గా పని అంటేనే మనకు సిజిఎస్లో అయితేనేమో మీటర్ పర్ సెకండ్లో చెప్తాము, ఎంకేఎస్లో అయితేనేమో కిలోమీటర్ పర్ హవర్లో చెప్తాము. సమ్ టైమ్స్ మీటర్ పర్ సెకండ్లోకి ఇచ్చేసి కిలోమీటర్ పర్ హవర్లే కన్వర్ట్ చేయాలన్నా, కిలోమీటర్ పర్ హవర్ ఇచ్చేసి మీటర్ పర్ హవర్లే కన్వర్ట్ చేయాలన్నా, ఒక కిలోమీటర్ is equal to మనకి ఏమవుతుంది అంటే 5/18 మీటర్ పర్ సెకండ్. అప్పుడు 20 అయితే ఏమవుతుంది? 20 కిలోమీటర్ పర్ అవర్ని మీటర్ పర్ సెకండ్లోకి మార్చండి అని ఇచ్చాడు అనుకోండి, ఇంటూ 20 చేస్తే చాలు, అంటే 5/18 ఇంటూ 20 చేస్తే సరిపోతుంది. అదేవిధంగా రివర్స్లో చేస్తే మీటర్ పర్ సెకండ్ నుంచి కిలోమీటర్ పర్ అవర్లోకి. నెక్స్ట్ సగటు వడి is equal to మనకి ఏమవుతుంది అంటే ఇది ఈ మోడల్లో ప్రాబ్లమ్స్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది ఈ మోడల్ బేస్ చేసుకొని. అంటే సగటు వడి అంటేనే ప్రయాణించిన మొత్తము దూరము బై ప్రయాణించడానికి పట్టిన మొత్తము కాలము. ఓకేనా? అంటే వేగము is equal to దూరము బై కాలం కదా. మనకు ఫార్ములాని మీకు ఆల్రెడీ చెప్పింటాం క్లియర్గా టెక్స్ట్ బుక్ ఎక్స్ప్లెనేషన్లో. DTS distance is equal to time into speed, దాని నుంచి speed is equal to distance by time, అలా క్లియర్గా చెప్పింటాము. అంటే సగటు స్పీడ్ అంటే వడి ఎంత అంటే ప్రయాణించిన దూరము మొత్తం దూరము బై ప్రయాణించడానికి పట్టిన కాలము. అంటే ఫార్ములా వేగము is equal to ఏమవుతుంది? దూరము బై కాలము. నెక్స్ట్ ఒక మైక్రో సెకండ్ సెకండ్లో ఎన్నో వంతు అంటే మిలియన్ వంతు. ఒక నానో సెకండ్ సెకండ్లో ఎన్నో వంతు అంటే బిలియన్ వంతు. ఓకేనా? దూరము is equal to ఇప్పుడే చెప్పాను కదా, వేగము is equal to దూరము బై కాలము. దాని నుంచి దూరము is equal to ఏమవుతుంది? వేగము ఇంటూ కాలము. సో వేగము అన్న వడి అన్న ఒకటే. నెక్స్ట్ వాహనాలు ప్రయాణించిన దూరాన్ని కొలవడానికి ఉపయోగించేటువంటి పరికరం ఏంటి అంటే ఓడోమీటర్. వాహనాలు ప్రయాణించిన దూరాన్ని కొలిచే పరికరం ఏంటి? ఓడోమీటర్. వడి ఎస్ఐ ప్రమాణము చాలా ఇంపార్టెంట్. వడి అంటేనే వేగము. ఓకేనా? వడి లేదా వేగము రెండు ఒకే ప్రమాణాలు కలిగి ఉంటాయి. అంటే వేగం యొక్క ఎస్ఐ ప్రమాణం అన్నా వడి యొక్క ఎస్ఐ ప్రమాణము అన్న మనకేమవుతుంది? Metre per second. అంటే వేగము is equal to మనకేమవుతుంది? Distance by time. డిస్టెన్స్ని మీటర్స్లో చూపిస్తాము, కాలాన్ని సెకండ్స్లో చూపిస్తాం కాబట్టి metre per second, metre per second చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ త్వరణము. త్వరణము is equal to వేగంలో మార్పు బై కాలము. వేగంలో మార్పు బై కాలము అంటే మనకి ఇక్కడ మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ వస్తుంది. మీటర్ పర్ సెకండ్ స్క్వేర్. ఓకేనా? హైలైట్ చేసుకోండి. వేగము అంటే ఏం చెప్పాను? Metre per second. Already ఇంకో సెకండ్ ఉంది కాబట్టి మీటర్ పర్ సెకండ్ స్క్వేర్. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. పతన కిరణానికి దర్పణానికి మధ్య కోణం ఇన్ కేస్ మనం తీటా అనుకున్నాము అనుకోండి, పరావర్తన కోణం ఏమవుతుంది అంటే 90 మైనస్ తీటా. అంటే ప్రాబ్లమాటిక్లో అడగడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి చెప్తున్నా. అంటే పతన కిరణానికి దర్పణానికి మధ్య 30 డిగ్రీల కోణం ఉంటే పరావర్తన కోణం ఎంత? 90 మైనస్ 30. ఆ విధంగా చేయాలన్నమాట.
నెక్స్ట్ కాంతి వేగము మీటర్ పర్ సెకండ్లో చెప్తే, ఓకేనా, శూన్యంలో కాంతి వేగము, శూన్యంలో లేదా గాలిలో, శూన్యం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగచ్చు అనమాట విలువలు కాబట్టి. సో శూన్యంలో గాలి వేగం ఎంత? 3 into 10 to the power of 8. నీటిలో కాంతి వేగం ఎంత? గాలిలో కానీ శూన్యంలో కానీ కాంతి వేగము. నీటిలో కాంతి వేగం ఎంత? 2.25 into 10 to the power of 8. గాజులో కాంతి వేగం ఎంత? 2 into 10 to the power of 8. వజ్రం కాంతి వేగం ఎంత? 1.24 into 10 to the power of 8. అంటే దీన్ని బేస్ చేసుకొని ఈ క్రింది వానిలో కాంతి వేగాల యొక్క అవరోహణ క్రమాన్ని గుర్తించండి లేదా ఆరోహణ క్రమాన్ని గుర్తించండి, కింది వాటిలో కాంతి వేగం తక్కువగా ఉండేది గుర్తించండి అంటాడు, వేటిలో తక్కువగా ఉంటుంది అంటాడు. సో ఇచ్చిన దాన్ని బేస్ చేసుకొని గాలిలో అంటే శూన్యంలో ఎక్కువగా ఉంటుంది, దానికన్నా తక్కువ నీరు, దానికన్నా తక్కువ గాజు, దానికన్నా తక్కువ వజ్రము. సో ఆర్డర్ కూడా ఇంపార్టెంటే. నెక్స్ట్ విద్యుత్ ప్రవాహానికి ప్రమాణము చాలా చాలా ఇంపార్టెంట్. ఈ విద్యుత్ బేస్ చేసుకొని విద్యుత్ ప్రమాణానికి ప్రమాణం ఏంటి? Coulomb per second, coulomb per second లేదా యాంపియర్ అంటాం. ఓకేనా? యాక్చువల్గా విద్యుత్ ప్రమాణము is equal to formula ఏంటి? I is equal to Q by T. మరి coulomb per second, coulomb per second highlight చేసుకోవాలి, లేదా యాంపియర్ అని కూడా చెప్తాం అనమాట. అడగడానికి ఛాన్స్ ఉంటుంది. విద్యుత్ ప్రవాహం యొక్క ప్రమాణాన్ని గుర్తించండి, యాంపియరు, వోల్టు, ఓము, ఇలా ఆప్షన్స్ ఇవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. అంటే విద్యుత్ ప్రవాహము అంటేనే కూలూమ్ పర్ సెకండ్ లేదా యాంపియర్. నెక్స్ట్ విద్యుత్ పొటెన్షియల్కి అయితేనేమో joule per coulomb, joule per coulomb అంటే దీన్నే మనము వోల్ట్ అని కూడా చెప్తాం అనమాట. వోల్ట్ అని కూడా చెప్తాము. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. విద్యుత్ ప్రవాహం అయితేనేమో కూలూమ్ పర్ సెకండ్, విద్యుత్ పొటెన్షియల్ అయితేనేమో జౌల్ పర్ కూలూమ్. నెక్స్ట్ విశిష్ట నిరోధం అయితేనేమో ఓం మీటర్, ఓం యొక్క సింబల్ అనమాట ఇది. ఓంను ఈ కింది వాటిలో ఓంను ఏ సింబల్తో సూచిస్తాము అంటే ఇలా, అంటే విశిష్ట నిరోధము అంటేనే మనకు ఓం మీటర్ అనేది హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ వాహకత యొక్క ప్రమాణం, వాహకత వేరు, వాహకత్వం వేరు. సో వాహకత అంటే మనకు మో, వాహకత్వము అంటే mho per metre, mho per metre. దీన్ని మనము సైమన్ అని కూడా చెప్తామన్నమాట. అంటే వాహకత్వం యొక్క ప్రమాణము సైమన్ అని చెప్పొచ్చు, లేదా ohm mho per metre, mho per metre. Mho అనేది దేని యొక్క ప్రమాణము? వాహకత యొక్క ప్రమాణం అన్నమాట. నెక్స్ట్ విశిష్ట నిరోధము. సో విశిష్ట నిరోధము అంటే ఓం మీటర్, ఆల్రెడీ మీకు అక్కడ చెప్పాను. మరి ఈ విశిష్ట నిరోధం అనేది మాంగనీస్ తీగలో 44 into 10 to the power of -8 ఉంటుంది, స్టీల్లో 18 into 10 to the power of -8, రాగిలో 1.7 into 10 to the power of -8, ఇత్తడిలో 6.8 into 10 to the power of -8, అల్యూమినియంలో 2.8 into 10 to the power of -8. వీటి యొక్క క్రమాలు ఏది ఎక్కువ, ఇక్కడ మైనస్లో ఉంది కాబట్టి తక్కువలో ఉంటే ఎక్కువ ఉన్నట్టు, ఎక్కువలో ఉంటే తక్కువ ఉన్నట్టు హైలైట్ చేసుకోండి. క్విక్ రివిజన్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా వెళ్తాం ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు జస్ట్ రీకలెక్ట్ చేస్తున్నా అంతే.
విద్యుత్ సామర్థ్యం యొక్క ప్రమాణము. విద్యుత్ సామర్థ్యము అంటే ఏంటి? Joule per second, joule per second లేదా వాట్ లేదా వోల్ట్ యాంపియర్ లేదా వోల్ట్ యాంపియర్, ఏ విధంగా అయినా చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ విద్యుత్ శక్తి యొక్క ప్రమాణము. విద్యుత్ శక్తి యొక్క ప్రమాణం ఏంటి? What second, highlight చేసుకోవాలి, what second. మరియు కేడబ్ల్యూహెచ్, కేడబ్ల్యూహెచ్ అంటే kilo watt hour, kilo watt hour. మరి 1 కిలో వాట్ హవర్ జౌల్స్లో what సెకండ్లో మనం ఏ విధంగా చెప్తాము అంటే 1 kilo watt hour is equal to 3.6 into 10 to the power of 6 joules. అదే what per సెకండ్లో చెప్పాలి అంటే 1 kilo watt hour is equal to 36 into 10 to the power of 5 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ విద్యుత్ సాంద్రత చాలా ఇంపార్టెంట్. విద్యుత్ సాంద్రత యొక్క ప్రమాణం ఏంటి అంటే ampere per metre square, highlight చేసుకోవాలి, ampere per metre square. Tungsten ద్రవీభవన స్థానం విలువ ఎంత అంటే 3422 డిగ్రీ సెల్సియస్. చాలా చాలా ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట, ఒకసారి హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ఉష్ణాన్ని బేస్ చేసుకొని ఉష్ణం యొక్క సిజిఎస్ ప్రమాణం ఏంటి? కెలోరీ. ఉష్ణం యొక్క ఎస్ఐ ప్రమాణం ఏంటి? జౌల్. మరి కెలోరీకి జౌల్కి రిలేషన్ ఏంటి? ఒక calorie is equal to 4.18 joules, highlight చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ రిలేషన్ చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, కన్ఫ్యూజ్ కావద్దు. డిగ్రీ సెల్సియస్లో, కెల్విన్లో, ఫారిన్ హీట్ బేస్ చేసుకొని చాలా చాలా important. But exam point of view ఎలా అడుగుతారంటే మానవ శరీర సాధారణ ఉష్ణోగ్రత, ప్రీవియస్ టెట్ బిట్ కూడా అనమాట. ఓకేనా? మానవ శరీర సాధారణ ఉష్ణోగ్రత డిగ్రీ సెల్సియస్లో ఇస్తేనేమో 37, ఫారిన్ హీట్లో ఇస్తేనేమో 98.6, కెల్విన్లో ఇస్తేనేమో 310.15. హైలైట్ చేసుకోండి, ఎందుకంటే ఆప్షన్స్ని బేస్ చేసుకొని చెప్పాలి. మానవ శరీర సాధారణ ఉష్ణోగ్రత సెల్సియస్లో చెప్తేనేమో 37, ఫారిన్ హీట్లో చెప్తేనేమో 98.6, కెల్విన్లో చెప్తేనేమో 310.15 కెల్విన్స్. అంటే ఉష్ణోగ్రత యొక్క ప్రమాణాల పరంగా మనం అబ్జర్వ్ చేస్తే సిజిఎస్ ప్రమాణం అయితే సెల్సియస్లో చెప్తాము, ఎస్ఐ ప్రమాణం అయితేనేమో కెల్విన్లో చెప్తాము. ఉష్ణోగ్రతకు మరో ప్రమాణం కూడా మనము ఫారిన్ హీట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. వాటి యొక్క రిలేషన్స్ హైలైట్ చేసుకోండి. మరి ఉష్ణోగ్రతను కొలవడానికి మనం ఏమో పరికరం ఉపయోగిస్తాము అంటే థర్మామీటర్ ఉపయోగిస్తాము అనేది అందరికీ తెలిసిందే. రిలేషన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. వీటి మధ్య ఫార్ములా పరంగా అబ్జర్వ్ చేస్తే అంటే ఏదైనా ఒకటి ఇచ్చేసి ఇంకోటి కనుక్కోమంటాడు. అంటే డిగ్రీ సెల్సియస్ ఇచ్చి ఫారిన్ హీట్ కనుక్కోమన్నాడు అనుకోండి, ఈ ఫార్ములా తీసుకోవాలి. ఫారిన్ హీట్ ఇచ్చి కెల్విన్ కనుక్కోమని ఇచ్చి అనుకోండి, ఈ ఫార్ములా తీసుకోవాలి. సెల్సియస్ ఇచ్చి కెల్విన్ పరంగా అడిగాడు అనుకోండి, ఈ ఫార్ములా అంటే C by 5 is equal to F minus 32 by 9 is equal to K minus 273 by 5. ఇవన్నీ టెక్స్ట్ బుక్ చెప్పేటప్పుడు క్లియర్గా చెప్పాము, ఒక్కసారి రికలెక్ట్ చేస్తున్నా అంతే.
నెక్స్ట్ విశిష్టోష్ణాన్ని బేస్ చేసుకొని సిజిఎస్ ప్రమాణం ఏంటి? Calorie per gram minus degree Celsius. ఓకేనా? విశిష్టోష్ణము అంటేనే calorie per gram minus degree Celsius. SI ప్రమాణం అయితే joule per kilogram minus kelvin, joule per kilogram minus kelvin. గుప్తోష్ణాన్ని base చేసుకొని సిజిఎస్ ప్రమాణము కెలోరీ పర్ గ్రామ్, ఎస్ఐ ప్రమాణం అయితే జౌల్ పర్ కిలోగ్రామ్. అంటే ఈ రెండింటి చూడండి, గుప్తోష్ణం బేస్ చేసుకొని విశిష్టోష్ణం బేస్ చేసుకుని, విశిష్టోష్ణానికి minus degree Celsius minus kelvin ఉంటుంది, గుప్తోష్ణానికి అయితే డైరెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ పీడనం ప్రమాణం చాలా చాలా important, newton per metre square, newton per metre square SI ప్రమాణాన్ని బేస్ చేసుకొని పీడనానికి ఎస్ఐ ప్రమాణం ఏంటి అంటే న్యూటన్ పర్ మీటర్ స్క్వేర్. మరి పీడనానికి సిజిఎస్ ప్రమాణం అయితేనేమో dyne per centimetre square, dyne per centimetre square. Next బలం యొక్క సిజిఎస్ ప్రమాణము gram centimetre per second square, దీన్ని మనము డైను అని చెప్తాము. చాలా చాలా ఇంపార్టెంట్, మీకు ఆల్రెడీ చెప్పినాము. ఎంకేఎస్ అయితేనేమో kilogram metre per second square, దీన్నే మనము న్యూటన్ అంటాం. మరి న్యూటన్కి డైన్కి రిలేషన్ ఏంటి? 1 newton is equal to 10 to the power of 5 డైనులు. చాలా చాలా ఇంపార్టెంట్. అదే ఒక పాస్కల్ ఎన్ని న్యూటన్ మీటర్ స్క్వేర్లకు సమానము? ఒక పాస్కల్ is equal to 1 Newton metre square అని కూడా మనం ఇక్కడ చెప్తాం అన్నమాట. నెక్స్ట్ ద్రవ్యవేగము. ద్రవ్యవేగానికి ఎస్ఐ ప్రమాణం ఏంటి అంటే కిలోగ్రామ్ మీటర్ పర్ సెకండ్. ఇక్కడ విలువలు ఇంపార్టెంట్. గురుత్వాకర్షణ స్థిరాంకము జీ విలువ ఎంత అంటే 6.673 into 10 to the power of minus 11 newton metre square per kilogram square. Newton metre square per kilogram square అనేది దేని యొక్క ఎస్ఐ ప్రమాణము? గురుత్వాకర్షణ స్థిరాంకము. దాని యొక్క విలువ కూడా హైలైట్ చేసుకోండి, 6.673 into 10 to the power of minus 11. ఇదే క్వశ్చన్ ఇంకో విధంగా అడగచ్చు. భూమిపై గురుత్వ త్వరణం విలువ, విలువలు ఇంపార్టెంట్ కాబట్టి భూమిపై గురుత్వ త్వరణం విలువ స్మాల్ జీ is equal to ఎంత అంటే 9.8 metre per second square. Highlight చేసుకోవాలి. ఓకేనా? 9.8 metre per second square. అదే చంద్రునిపై గురుత్వ త్వరణం విలువ ఎంత అంటే 1.67 metre per second square, 1.67 metre per second square. మరి భారం ఎస్ఐ ప్రమాణం ఏంటి అంటే న్యూటన్ అనేది కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. ఒత్తిడి యొక్క ప్రమాణము న్యూటన్. నెక్స్ట్ పని యొక్క సిజిఎస్ ప్రమాణము ఎర్గ్, చాలా ఇంపార్టెంట్. పని యొక్క సిజిఎస్ ప్రమాణం ఏంటి? ఎర్గ్. ఎంకేఎస్ ప్రమాణం అయితేనేమో జౌల్, ఎంకేఎస్ ప్రమాణం అయితేనేమో జౌల్. దీన్ని మనము న్యూటన్ మీటర్ అని కూడా చెప్తాం అనమాట. అంటే పని యొక్క సిజిఎస్ ప్రమాణము ఎర్గ్ అయితే పని యొక్క ఎంకేఎస్ ప్రమాణం ఏంటి? న్యూటన్ మీటర్ లేదా జౌల్, లేదా జౌల్. అంటే పని శక్తి ప్రమాణాలు ఎలా ఉంటాయంటే సమానంగా ఉంటాయి.
నెక్స్ట్ సామర్థ్యాన్ని బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే సామర్థ్యానికి CGS ప్రమాణము ఎర్గ్ పర్ సెకండ్, సామర్థ్యానికి SI ప్రమాణము what, సామర్థ్యానికి FPSలో ప్రమాణం ఏంటి అంటే హార్స్ పవర్. హైలైట్ చేసుకోండి. CGS అయితేనేమో ఎర్గ్ పర్ సెకండ్, SI అయితేనేమో what, FPSలో అయితేనేమో హార్స్ పవర్. నెక్స్ట్ ఇంధనం యొక్క కెలోరిఫిక్ విలువ, ఇంధనం యొక్క కెలోరిఫిక్ విలువ ఏ ప్రమాణాలతో చూపిస్తాము అంటే kilo joule per kilogram, kilo joule per kilogram. Next పౌనపుణ్యము అంటే హెడ్జ్, దాన్ని మనం హెచ్జెడ్తో చూపిస్తాము. కంపన పరిమితి అయితేనేమో కిలోగ్రామ్ పర్ మీటర్ క్యూబ్, ఓకేనా, లేదా పాస్కల్ లేదా మీటర్, అంటే సందర్భాన్ని బేస్ చేసుకొని. నెక్స్ట్ డోల్నావర్తన కాలము అంటే సెకండ్, డోల్నావర్తన కాలము అంటే సెకండ్. నెక్స్ట్ ధ్వని తీవ్రత, ధ్వని తీవ్రత డెసిబుల్స్ చాలా చాలా ఇంపార్టెంట్. మానవ చెవి వినగలిగే ధ్వనుల పౌనపుణ్య అవధి ఎంత అంటే 20 హెడ్జ్ నుంచి 20,000 హెడ్జ్. ఇక్కడ 20,000 బదులు ఒక్కోసారి ఇక్కడ మీకు కే అని కూడా ఇస్తారు ఫ్రెండ్స్, ఒక అవి మీరు హైలైట్ చేసుకోవాలంటే 20,000 ఇచ్చాడా, ఒక్కోసారి 20K hedge అలా కూడా ఇస్తూ ఉంటాడు. ఒక్కసారి హైలైట్ చేసుకోండి, అది ఆప్షన్ బేస్ చేసుకొని, ఓకేనా. ధ్వని తీవ్రత అంటేనే మనము డెసిబుల్స్ డిబి, ఓకేనా. సౌండ్ మీటర్ లేదా నాయిస్ మీటర్తో కొలుస్తారు. అంటే ధ్వని తీవ్రతను దేంతో కొలుస్తారు? సౌండ్ మీటర్ లేదా నాయిస్ మీటర్తో కొలుస్తారు. తరంగ దైర్ఘ్యము అయితేనేమో మీటర్, తరంగ దైర్ఘ్యం యొక్క SI ప్రమాణం ఏంటి? మీటర్. ధ్వని స్థాయి లేదా పిచ్ యొక్క ప్రమాణం ఏంటి అంటే హెడ్జ్. ధ్వని స్థాయి లేదా పిచ్ యొక్క ప్రమాణం ఏంటి? హెడ్జ్. ఈ పాయింట్ కూడా హైలైట్ చేసుకోండి. ఇవి మనకు మెయిన్గా ఉండేటువంటి ప్రమాణాలు. మీకు ఆల్రెడీ టెక్స్ట్ బుక్లో చెప్పాను కాబట్టి జస్ట్ రివిజన్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా చెప్పడం అయితే జరిగింది.